ఎవరు ఇల్లు?
పల్లవి ప్రశాంత్ వాళ్ళ నాన్న అంట.
సీజన్ యావరు ఎవరు 6 మెంబర్స్లో ప్రశాంత్, అనుదీప్ అండ్ శివాజీ ఎవరు రావాలనుకుంటున్నారు మీరు?
నేను అనుకుంది జరగదు బ్రో.
జరగదా?
ఎంతో మంది ఓటింగ్ పైన డిపెండ్ అయి ఉంటుంది అది బిగ్ బాస్ అనేది.
మీరు ఎవరిని ఫాలో అవుతున్నారు మరి?
నేను యావర్ ఫాలో అవుతున్నాను.
యావరా?
అతని క్యారెక్టర్ నాకు జెన్యున్గా అనిపిస్తుంది, నేను అతను ఫాలో అవుతున్నా.
యావర్ది యావర్ది. కానీ ఇప్పుడు ఈ సీజన్లో ఈ ప్రశాంత్ కోసం అని చెప్పేసి అంటున్నారు కదా.
సీజన్ బిగ్ బాస్ అనేది కప్పు ఒకరికే ఉంటుంది బ్రో, ఒక్కరికే ఇస్తారు.
అవును అవును, నాకు తెలుసు.
అది మీకు తెలుసు, నాకు తెలుసు. అది మేబీ పల్లవి ప్రశాంత్కి ఇవ్వచ్చు అనుకుంటున్నా.
అంటే మీకు ఏ రకంగా అనిపించింది ఆట ఆడుతుంది గేమ్
అది ఓటింగ్ పరంగా చూస్తే పల్లవి ప్రశాంత్కి ఎక్కువ ఉంది బ్రో, పల్లవి ప్రశాంత్కి ఎక్కువ ఉంది.
ఓటింగ్ పరంగా ప్రశాంత్? మరి ఎవరి గేమ్ యావర్ది బాగుందా మరి?
యావర్ బాగుంది
గేమ్ ఇతను కాదు, ఓటింగ్ ఇతనికి ఎక్కువ ఉంది. అంటే మీరు అంటే ఊరు అని చెప్పేసి సెంటిమెంట్తో వచ్చింది అంటున్నారా?
ఓటింగ్ అయితే ఇతనికి ఎక్కువ ఉంది. అతను ఒక సంకల్పంతో వచ్చింది బ్రో పల్లవి ప్రశాంత్.
ఎవరు? ప్రశాంత్.
నేను ఇప్పుడు సపోజ్ నేను బిగ్ బాస్ కొట్టినా కొట్టకపోయినా సపోజ్ నా నుండి ఎంతో మంది ఇన్స్పైర్ అవుతారు నా వల్ల.
ఉమ్, ఉమ్,
ఒక నార్మల్ పర్సన్ నేనే ఇంత వచ్చినా అని అతను ఎంతో మంది యూత్కి ఇన్స్పిరేషన్.
ఉమ్.
అది నా నుంచి నాకు బాగా నచ్చింది.
బాగా నచ్చింది. అలాంటప్పుడు గేమ్లో ఆడితేనే కదా మంచి ఓటింగ్ వచ్చి అంటే ట్రోఫీ ఉంటుంది.
గేమ్ కూడా ఆడుతున్నా బ్రో.
లైక్ ఇప్పుడు యావర్ జెన్యున్గా ఉందని చెప్పేసి అంటున్నారు కదా.
అవును,
ఇప్పుడు గేమ్ ఇతనికి ఇట్లా సంకల్పం బయట నుంచి వచ్చిండు అన్నట్టు ప్రశాంత్ మీద సెంటిమెంట్తో వస్తుంది అంటున్నారు ఓటింగ్.
అలా ఏం లేదు.
గేమ్ ఆడకపోయినా
యాజ్ ఏ గేమ్ పరంగా ప్రశాంత్ నెంబర్ 1 ప్లేస్లో ఆడుతుండు గేమ్ పరంగా.
గేమ్ ఓకే. ఈ బయట సెంటిమెంట్ ఏం లేవంట, బయట నుంచి వచ్చిండు.
సెంటిమెంట్ ఎంత అని సెంటిమెంట్ బ్రో, ఆయన 15 వీక్స్ నుంచి ఆడుతుండు కదా. సెంటిమెంట్ అనేది ఒక వీక్లో అనుకోవచ్చు. ఆయన గేమ్ పరంగా చూసుకుంటే నెంబర్ 1 గేమ్ ఆడుతున్నాడు నా పల్లవి ప్రశాంత్.
బాగా అనిపించింది అది.
బాగా అనిపించాడు. ఒకవేళ కప్పు ఇచ్చినా హైపు లేపుతారు, ఇవ్వకపోయినా హైపు లేపుతారు, వాళ్ళు తెంగుతారు పక్క.
పక్క అన్నప్పుడు.
అన్నపూర్ణ సూర్య అని చెప్తలేను బ్రో నేను, అని చెప్తున్నా అంతే. నేను ఇంకా యాజ్ ఏ ఇప్పుడు బిగ్ బాస్ అనేది మొత్తం ఓటింగ్ పరంగా ఉంటుంది.
ఓకే.
అది కాకుండా ఓటింగ్ పరంగా కంపేర్ చేసుకుంటే పల్లవి ప్రశాంత్కి ఓట్ ఈ కప్పు ఇవ్వాలి.
ఓకే.
అది కాకుండా వాళ్ళు ఏదో పాలిటిక్స్ నడిపించింది అనుకో బిగ్ బాస్లా, పక్కా అవుతుంది, అది వేరే రకం ఉంటుంది.
వేరే లక్ ఉంటుంది. కానీ మొత్తానికి అయితే ప్రశాంత్ రావాలి.
ప్రశాంతే రావాలి.
మరి మీరు ఎవరికి ఇస్తా అంటారు కదా సపోర్ట్?
నేను ఒకటే చెప్పిన, ఇందాకే చెప్పిన, కప్పు అనేది ఒకరికే ఇస్తారు.
ఓకే
నేను ఇప్పటిదాకా ఓటింగ్ చేసిన, ఎవరికి ఓటింగ్ చేసిన అతను నాకు జెన్యున్గా నచ్చుతాను.
ఓకే
నాకు
ఓకే. సో ఇప్పుడు టాప్ 3లో లేడని చెప్పి ఇక ప్రశాంత్కి షిఫ్ట్ అయిపోయారా?
కానీ ఇప్పుడు ఫైనల్.
నేను షిఫ్ట్ అని చెప్తున్నాను, ఎప్పుడైనా చెప్తున్నా. మీరు అన్నయ్య అని చెప్పిండు కప్పు ఎవరికి ఇవ్వచ్చు అంటున్నాడు.
ఓకే ఓకే.
టాప్ 6లో యావరు వచ్చేసింది కదా అన్న, పైసలు మనీ తీసుకుని వచ్చేసిండు.
అదే అదే.
ఇంతేనా, ఇంకేమన్నా అడిగేది ఉందా?